క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే, అడవిలో ఆంబోతు రెంకలేస్తుంది. క్వశ్చన్ వచ్చేసి ఇది కరెక్ట్ అండి. అడవిలో ఆంబోతు రెంకలేస్తుంది. ఆన్సర్?
అడవిలో అదేనా అయితే?
ఏది బ్రో?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పిత్త.
ఏమైందిరా?
సరే,
పిత్త అనుకుంటా.
పిత్త. ఈ క్వశ్చన్ ఏంటంటే బ్రో, ఇది అందరూ వినే ఉంటారు క్వశ్చన్, బట్ గుర్తుండొచ్చు గుర్తుండకపోవచ్చు. భర్త భార్యకు మాత్రమే చూపిస్తాడు.
ఏంటి బాబు అన్న?
భర్త భార్యకు మాత్రమే చూపిస్తాడు.
కిందికెళ్ళి ఎయ్యవయ్య నాగన్లను, ఏమన్నైతే భయపడకు నేనున్నా.
ఫోన్ పాస్వర్డా? ఫోన్ పాస్వర్డా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏ అదేరా.
ఏది?
అది ఉంటది కాబురా.
ఏది? అదే.